హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా బేసిక్ ముంత మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ముంత మసాలాని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసి ఒక కప్పుతో బొరుగుల్ని తీసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా రంగు మారకుండా క్రిస్పీగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకుంటే ఇవి చక్కగా వేగిపోతాయి. వెంటనే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రిస్పీగా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు అదే కడాయిలో నూనె వేసి బాగా వేడి చేశానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కార్న్ఫ్లెక్స్ని ఒకటి వేసి చెక్ చేయాలి. ఇలా చక్కగా నూనె వేడైన తర్వాత మాత్రమే కార్న్ఫ్లెక్స్ని వేసి వేయించుకోవాలి. అప్పుడే ఇవి వేగిపోతాయి. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చవండి. నూనె సరిగా వేడవక ముందు వేస్తే ఇవి సరిగా వేగవు, అలాగే నూనె కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా ఫ్రై చేసి వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇదే నూనెలోకి పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను తీసుకున్న కార్న్ఫ్లెక్స్ పాలల్లో వేసేవి కాదండి, బయట మనకి మార్కెట్లో కార్న్ఫ్లెక్స్ని విడిగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు టిష్యూని పక్కకు తీసేసి ముందుగా వేయించిన మరమరాల్ని వేశాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఒక 2 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేశాను. అలాగే ఒక టమాటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ముందుగా వేయించిన పల్లీలు, నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియా పౌడర్ని, నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని, అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండేసి అంతా కూడా చేత్తో చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ నేను ఈ ముంత మసాలాని చాలా సింపుల్గా నాకు ఇంట్లో అవైలబుల్లో ఉన్న వాటిని వేశాను. కావాలంటే వీటిలో కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసి అంతా కూడా కలిపి సర్వింగ్ బౌల్స్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ముంత మసాలాని పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.